సందర్భంగా ఈ వికారాబాద్ అండ్ సరౌండింగ్ ఏరియాస్లో మనకు కొన్ని రెజార్ట్స్ ఉన్నాయి చిన్న చిన్న రెజార్ట్స్ ఉన్నాయి అదే కాకుండా ఫామ్ హౌసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ ఎవరన్నా ఏదైనా సెలబ్రేషన్స్ చేయాలన్నా కూడా తప్పకుండా పర్మిషన్స్ తీసుకోవాలి ఏదైనా ఈవెంట్స్ తీసుకోవాలన్నా అది పోలీసు వారు పర్మిషన్స్ ఇచ్చిన తర్వాతనే అక్కడ మనం ఇవ్వచ్చా ఇవ్వకూడదు సిచ్యువేషన్ బట్టి లాండ్ ఆర్డర్ బట్టి వాటిని డిసైడ్ చేయడం జరుగుతుంది టువంటి పరిస్థితుల్లో ఎవరైనా కానీ పర్మిషన్స్ తీసుకోకుండా మీరు ఏదైనా ఈవెంట్ ఆర్గనైజ్ చేసినా లేకపోతే టూరిస్టులని మీరు ఎంకరేజ్ చేసే ఏదైనా యాక్టివిటీస్ ఈవెంట్స్ ఏదైనా చేసిన కూడా తప్పకుండా అది ఏమైనా చట్టపరమైన చర్యలు తీసుకోవడం తీసుకోవడం జరిగింది అండ్ మనకు హైదరాబాద్ దగ్గరగా ఉంది కాబట్టి చాలా వరకు టూరిస్ట్ అంతా కూడా ఈ బైక్ రైడింగ్ అంతా కూడా వస్తున్నారు అటువంటి వారి కోసం పరిష్ఠంగా మొదలు పెట్టి మనకు ఈ ఏరియాస్లో ఏమైతే టూరిస్టులు ట్రెక్కింగ్ అంతా చేస్తారో ఆయన దగ్గర కూడా పోలీస్ పర్సన్స్ ఎలిజిబుల్గా ఉంటుంది అండ్ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా మనకు చేయడం జరుగుతుంది కంటిన్యూస్గా ఇప్పటి నుంచి మనం వన్ వీక్ జనవరి ఫస్ట్ సెకండ్ వస్తుంది కాబట్టి టూరిస్టులు ఎవరు వస్తున్నారో వాళ్ళు జాగ్రత్తగా అన్ని డాక్యుమెంట్స్ పెట్టుకోవడం హెల్మెట్స్ పెట్టుకోవడం అండ్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా వికారాబాద్కి వచ్చి వాళ్ళు సేఫ్గా నేచర్ ఎంజాయ్ చేసి మళ్ళీ తిరిగి వెళ్ళాలని మేము కోరుకుంటాం థ్యాంక్ యూ థ్యాంక్స్